పల్నాడు జిల్లా సత్తెనపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారం మహోత్సవంలో పాల్గొన్న శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మార్కెట్ యార్డ్ నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు వారి విగ్రహ ఆవిష్కరణ చేశారు. తదనంతరం మార్కెట్ యార్డ్ నందు నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం మహోత్సవంలో పాల్గొన్నారు. నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా శ్రీమతి కోమటినేని శోభారాణి శ్రీనివాస్, వైస్ చైర్మన్గా శ్రీమతి సిరిగిరి ఆదిలక్ష్మి శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేశారు. నూతన పాలకవర్గ సభ్యులకు కన్నా లక్ష్మీనారాయణ వారు శుభాకాంక్షలు తెలిపారు.
విశేషంగా అందరికీ అభినందిస్తూ, అభినందన సభ అయితే మనం బాగా జరుపుకున్నాం. అనౌన్స్మెంట్ అయితే ఆ రోజు వచ్చింది, కానీ జీవో లేట్ అవడం వల్ల మరి ఇవాళ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, సభ్యులు అందరూ కూడా మరి ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా మీ అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి సత్తెనపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. చెప్పమ్మా, కోమటినేని
కోమటినేని శోభారాణి అను నేను
నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ, చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నెంబర్ 329
ఉత్తర్వులు నెంబర్ 329 తేదీ 26/5/2025 ప్రకారం
ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ సత్తెనపల్లి చైర్మన్గా
నియమించబడినందున వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణన చట్టము 1966 మరియు 1969 నందలి
ఆంధ్రప్రదేశ్ నిబంధనల ప్రకారం
నిబంధనల ప్రకారం మార్కెట్ కమిటీ
సత్తెనపల్లి పరిధిలోని
రైతుల అభివృద్ధికి
సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతమును చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతమును చూపునని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆగు, ఆగు బాబా, బాబా, కొంచెం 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 కొంచెం.